హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? హాయ్. ఈ పుట్టగొడుగులు అనేది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి. ఇప్పుడు మనకి మాకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళ పిల్లలేనండి. వీళ్ళు మంచి చదువులు చదువుకొని కూడా ఏ చదువుకొని జాబ్ చేయకుండా మన సొంతంగా బిజినెస్ చేయాలి అనే సంకల్పంతో వీళ్ళు పుట్టగొడుగుల పెంపకం అనేది స్టార్ట్ చేశారండి. వాళ్ళు చూడండి ఎంత కష్టపడి చక్కగా చేస్తున్నారు. పుట్టగొడుగులు కూడా చాలా క్వాలిటీ వస్తున్నాయండి. సీడ్స్ కూడా మంచి క్వాలిటీ సీడ్స్ తీసుకొచ్చారు. ఫస్ట్ వరిగడ్డి తీసుకొచ్చి వరిగడ్డిని శుభ్రంగా నీటిలో కడిగేసి ఆరబెట్టి వాటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆ కవర్లలో వేసి ఆ సీడ్స్ చల్లి మళ్ళీ టెంపరేచర్లో పెట్టి వీళ్ళు చాలా కష్టపడుతున్నారండి. అంటే వీళ్ళకి నమ్మకం, మేము చేసే ప్రోడక్ట్ మంచిగా ఉంటుంది, పది మందికి ఉపయోగపడుతుంది, హెల్త్కి సంబంధించి పుట్టగొడుగులు కూడా చాలా మంచివి కాబట్టి వీళ్ళు చక్కగా చేస్తున్నారండి. అవి రెండు రూముల్లోనే ఏర్పాటు చేశారు. రెండు రూముల నిండా కూడా పెట్టారు. ఫస్ట్ వచ్చినవి సేల్స్ చేశారండి. మంచిగానే సేల్ అయ్యాయి. చుట్టూ ప్రక్కల ఉన్న వాళ్ళే తీసుకున్నారు. చుట్టూ ఇళ్ళ ప్రక్కన ఉన్న వాళ్ళే తీసుకోవటం జరిగింది. ఇప్పుడు రెండో స్టెప్పు వేస్తున్నారు. అలా కవర్ అండి. ఆ కవర్లో వచ్చేసి ఫస్ట్ సీడ్స్ వేస్తారు. తర్వాత వరిగడ్డి కట్ చేసి ఉన్నది కదా, తడిపి ఉన్నది అది, దాన్ని వేయాలి. అలాగా పది లే పది లేయర్లు వేస్తారండి. పది లేయర్లు అంటే ఫస్ట్ సీడ్స్, తర్వాత వరిగడ్డి, ఆ వరిగడ్డి మీద సీడ్స్ వేస్తారు. మళ్ళీ ఆ సీడ్స్ మీద మళ్ళీ వరి వరిగడ్డి వేస్తారనమాట. అట్లా పదిసార్లు సీడ్స్ వేస్తారు. అంటే ఆ కవర్ అనేది పదిసార్లు పడుతుంది. ఎవరైనా కూడా చదువుకున్న వాళ్ళైనా చదువు రాని వాళ్ళు కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చండి. చక్కగా ఒక రూమ్ ఉంటే చాలు. ఒక రూమ్లోనే ఇవన్నీ కూడా పెంపకం అనేది, పుట్టగొడుగుల పెంపకం అనేది చేయొచ్చు. పుట్టగొడుగుల పెంపకము చాలా మంచి లాభాలు కూడా, మంచి అధిక లా దిగుబడి వచ్చిందంటే మంచి లాభాలు కూడా ఉంటాయండి. మార్కెట్లో మంచి పలుకుబడి కూడా ఉంది, వీటికి మంచి ధర కూడా ఉంది. ఇవి చికెను మటను కంటే కూడా ఇంకా చాలా రుచిగా కూడా ఉంటాయి. ఇందులో మంచి ఆరోగ్యకరమైన విధి కూడా ఉంటాయి ఇవి. అదిగోండి పుట్టగొడుగు చూడండి ఎంత బాగుందో, తెల్లగా క్వాలిటీ ఎంత చక్కగా వచ్చింది. ఇట్లా ప్రతిదీ క్వాలిటీ చూసుకుంటే క్వాలిటీ తెల్లగా గొడుగు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇస్తారండి. కిలో లెక్క ఆర్డర్ ఇస్తే ఆర్డర్ ప్రకారము సప్లై చేస్తున్నారు వీళ్ళు. ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అండి, స్కూల్ ఫ్రెండ్స్ ఇద్దరు. చక్కగా వాళ్ళ అమ్మ కూడా హెల్ప్ చేస్తుంది. వాళ్ళ అమ్మ హెల్ప్ చేస్తూ ఈ పిల్లలు ఇద్దరు కూడా చక్కగా బిజినెస్ చేస్తున్నారు. జాబ్ చేస్తే ఎంత వస్తుందో జాబ్ శాలరీ, ఇప్పుడు ఈ బిజినెస్లో కూడా మాకు అంతే వస్తుంది. ఇక్కడ ఇంటి దగ్గరే ఉండి మేము ఇట్లా బిజినెస్ చేసుకుంటాము అనేది వాళ్ళు నమ్మకము. ఆ ఉద్యోగాల రీత్యా ఎక్కడెక్కడో ఏ ఊర్లో వెళ్ళటం కంటే ఇక్కడ ఇంటి దగ్గరే అమ్మా నాన్నల దగ్గర ఉంటూ వాళ్ళని చూసుకుంటూ చక్కగా ఇలాగా చేయొచ్చు కదా ఈ పుట్టగొడుగుల పెంపకం అనేది వాళ్ళు ఇంట్రెస్ట్. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి, వాళ్ళ అమ్మగారు వాళ్ళ పిన్ని గారు అందరూ కూడా వీళ్ళకిద్దరికి కూడా మంచి హెల్ప్ చేస్తుంటారు ఇక్కడికి వచ్చేసి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి, మేము రిప్లై ఇస్తాము వెంటనే. అద్దండి వాళ్ళ అమ్మగారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్. మేము ఆర్గానిక్గా సున్నిపిండి హెయిర్ ఆయిల్ కూడా తయారు చేస్తున్నామండి. ఎవరికన్నా కావాల్సి ఉన్న కామెంట్స్లో.